జై శ్రీరామ్ అండి. నేను మీ అక్షరాని. ఇక ఎప్పటిలాగే ఈరోజు ఒక మంచి విషయం చెప్పుకొని ఆ తర్వాత మన ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఆ మంచి విషయం ఏంటి అని అంటే, ఐశ్వర్యాన్ని కలిగించే చిహ్నాలు ఏంటో తెలుసా మీకు? ఈ చిహ్నాలు మీ ఇంట్లో ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటాయి, ఉండాలి కూడా. మీ ఇంట్లో ఎప్పుడూ మంగళ తోరణాలు కట్టబడుతూ శుభ కార్యాలు జరుగుతూ ఉండటం ఐశ్వర్యం. అందరూ కలిసి భోజనం చేయటం ఐశ్వర్యం. మీ ఇంట్లో 4 తరాలు కలిసి ఉండటం ఐశ్వర్యం. ఇంట్లో గలగలా నవ్వుతూ అందరూ కలిసి సరదాగా గడపడం ఐశ్వర్యం. మీ ఇంటికి అప్పుడప్పుడు వేదం చదివే బ్రాహ్మణులు వచ్చి భోజనం చేసి వెళ్ళడం ఐశ్వర్యం. మీ ఇంటికి అప్పుడప్పుడు అతిథులు రావటం ఐశ్వర్యం. మీది ఉమ్మడి కుటుంబం అయితే మీరే మీ అమ్మ నాన్న దగ్గర ఉంటున్నాము అని అనడం ఐశ్వర్యం. మీ ఇంట్లో స్త్రీలు తమ కాళ్లకు వేసుకునే గజ్జల చప్పుళ్లతో ఇంట్లో నడవడం ఐశ్వర్యం. ఇంట్లో నివేదన చేసిన పదార్థాలు తిని ఆరోగ్యంగా ఉండటం ఐశ్వర్యం. ఇవన్నీ కొనసాగింపుగా శుభయామానంగా వెలిగిపోవడం ఐశ్వర్యంలోకెల్లా ఐశ్వర్యం. మరి ఇవన్నీ మీ ఇంట్లో జరుగుతున్నాయా? ఒకవేళ అవును అని అంటే వెంటనే కమెంట్స్ బాక్స్లో జై శ్రీరామ్ అని పెట్టండి. ఇక మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు పవన్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 17/7/1990. వీళ్ళది ఆర్యవైశ్య కులం. వీళ్ళది 2 గోత్రాలండి, వినిసేట్ల మరియు నాబిల్ల గోత్రాలు. పవన్ది భరణి నక్షత్రం, హైట్ వచ్చేసి 5.11 ఇంచెస్, బీటెక్ చదువుకొని ప్రాసెస్ స్పెషలిస్ట్గా Infosys లో పనిచేస్తున్నాడు. సంవత్సర ప్యాకేజ్ వచ్చేసి 8 lakhs ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. బట్ పవన్ మాత్రం వెల్ సెటిల్డ్. ఇక కోటి రూపాయల వరకు ఆస్తి ఉంది. అలాగే ఒక సొంత ఇల్లు కూడా ఉంది ఈ అబ్బాయికి. ఇంకెందుకు లేట్, మరి మీకు కనుక ఈ ప్రొఫైల్ నచ్చితే వెంటనే మీ ప్రొఫైల్ డీటెయిల్స్ని అలాగే ఫొటోస్తో సహా మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. మేమే మీకు కాల్ చేస్తాం. ఈ సంబంధం మీకోసమే వెయిట్ చేస్తుంది. ఇక పెళ్లి చేసుకోవాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.